జిల్లాలో వైసీపీ నాయకత్వం విషయంలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇక్కడ నేతల మధ్య గందరగోళానికి గురి చేస్తున్నాయి. పార్టీలో కొత్త వివాదాలకు తెరలేపుతున్నాయి. నేతల మధ్య సమన్వయ లోపాన్ని పెంచుతున్నాయి. ఎన్నికలకు ముందు నుంచే వైసీపీలో ఉన్న నాయకత్వ సంక్షోభం ఎన్నికల తర్వాత కూడా కొనసాగుతోంది. జిల్లా నేతలను కించపరిచేలా అధినేత జగన్ నిర్ణయాలు తీసుకుంటున్నారనే అసంతృప్తి నేతల మధ్య ఉంది. తాజాగా వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా పార్లమెంటుకు పోటీ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పెట్టాలనే ఆలోచనలో వైఎస్ జగన్ ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని జిల్లా ముఖ్య నేతలకు తెలిపారు. దీంతో నేతల మధ్య గందరగోళం నెలకొంది. జిల్లాలో ఇంతమంది నాయకులుంటే ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి తెచ్చి ఇక్కడ అధ్యక్షుని పెట్టడం ఏంటనే చర్చ మొదలయ్యింది. ఈ నిర్ణయంపై ఇక మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి బగ్గుమంటున్నారు. ఎన్నికల్లోనే ఆయన ఎంపీ అభ్యర్థిగా పెట్టడానికి తీవ్రంగా తప్పుపట్టిన బాలినేని ఇప్పుడు ఏకంగా పార్టీ అధ్యక్షుడిగా పెట్టడం ఏంటనే కోణంలో ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆయన వల్లే ఎన్నికల్లో నష్టపోయామనే భావనలో ఉన్న బాలినేని అధినేత జగన్ నిర్ణయాల పట్ల కూడా అసంతృప్తిగానే ఉన్నారు. జిల్లా నేతలతో చర్చించి ఏదైనా నిర్ణయాలు తీసుకోకుండా ఏకపక్షంగా ఎక్కడో పొరుగు జిల్లా నేతలను ఇక్కడ దిగుమతి చేసుకుని అధ్యక్షుడిగా పెడితే తాము ఏ ముఖం పెట్టుకుని తిరగాలనే భావనలో జిల్లా వైసీపీ ముఖ్య నేతలున్నారు. దీనిపై పార్టీలో ఇప్పటికే తీవ్ర చర్చ మొదలైంది. ఇదే జరిగితే తాను పార్టీకి రాజీనామా చేస్తానని బాలినేని తన సన్నిహితుల వద్ద చెప్పినట్లు సమాచారం. పార్టీ అధ్యక్షుడు జగన్ తాను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ముందుకు పోతారా లేక జిల్లా నేతల అభిప్రాయాలకు ప్రాధాన్యమిస్తారా అన్నది చూడాలి. రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఓడిపోయాక జిల్లాలో పార్టీ పరిస్థితి ఆందోళనగా మారింది. పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరాక వైసీపీ ఉంటుందా లేదా అనే చర్చ కూడా సాగింది. కొద్ది రోజుల తర్వాత సీనియర్ నేతగా ఉన్న బాలినేని జిల్లా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టారు. పార్టీని మళ్లీ బలోపేతం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి వైసీపీ పుంజుకుంది. ఉమ్మడి ప్రకాశంలో ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. ఇప్పుడు ఎన్నికల్లో పార్టీ మరింత దెబ్బతింది. ఉమ్మడి ప్రకాశంలో పది స్థానాలు టీడీపీ గెలుచుకోగా కేవలం రెండు స్థానాలతో సరిపెట్టుకుంది. ఎన్నికల ఫలితాలు వైసీపీ నేతలను తీవ్ర కలవరపాటుకు గురిచేశాయి. సీనియర్ నేతలు, మంత్రులుగా చేసిన నేతలు అందరూ ఓడిపోయారు. ఎవ్వరూ నియోజకవర్గంలో కనిపించడం లేదు. ఈ తరుణంలో మళ్లీ సీనియర్ నేత బాలినేనికి పగ్గాలు అప్పగించాలనే చర్చ పార్టీ శ్రేణుల్లో విస్తృతంగా సాగుతుంది. అందుకు భిన్నంగా అధినేత జగన్ చిత్తూరు జిల్లాకు చెందిన చెవిరెడ్డిని ఇక్కడ అధ్యక్షుడిగా పెట్టాలనే ఆలోచన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిపోయాక ఆయన జిల్లా వైపు కూడా కన్నెత్తి చూడలేదంటున్నారు. అధినేత జగన్ బదిలీల ప్రక్రియలో భాగంగా ఆయన ఇక్కడి నుంచి పోటీలో బరిలో దింపారు. ఎన్నికల సమయంలోనే ఆయన పశ్చిమ ప్రాంతానికి పరిమితమయ్యారు. పొదిలిలో ఆఫీసు పెట్టుకుని ఎన్నికల కార్యకలాపాలు కొనసాగించారు. అయితే అధిష్టానానికి నమ్మిన బంటుగా ఉన్న చెవిరెడ్డిని ఇక్కడ పోటీల్లో పెట్టారు. ఇప్పుడు అదే తరహాలో జగన్ తిరిగి ఇక్కడ పార్టీ అధ్యక్షుడిగా పెట్టాలనే ఆలోచనలో ఉన్నారని తెలుస్తోంది. అంటే జిల్లాలో ఉన్న నేతలపై నమ్మకం లేదా, విధేయులుగా కనిపించలేదా, నాయకత్వం సామర్థ్యం లేకనా, వీరిపై విశ్వాసం లేకనా అనేది ఇప్పుడు చర్చగా మారింది. ఇదిలా ఉండగా బాలినేని జిల్లా అధ్యక్షుడిగా బయట వారిని పెట్టాలన్న ఆలోచన సరైనది కాదని అన్నట్లు సమాచారం. గతంలో చేసిన కొన్ని తప్పిదాల వల్ల ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయినట్లు, తమ అభిప్రాయాలకు విలువ లేనప్పుడు ఆ పార్టీలో ఉండాలా లేదా అనే దానిపై సమాలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అదే జరిగితే పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని వైసీపీ నేతల మధ్య చర్చ కొనసాగుతుంది. భవిష్యత్ కార్యాచరణపై పార్టీ నేతలతో సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకునేటట్లు సన్నిహితులు చెబుతున్నారు.